సినిమా ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. తమిళ నటుడు రోబోశంకర్ మరణం మరిచిపోకముందే ప్రముఖ గాయకుడు జుబీన్ గార్గ్ దుర్మరణం పాలయ్యారు. ఈయన మృతి సంగీత ప్రపంచాన్ని శోకసంద్రంలో ముంచెత్తింది. సెప్టెంబర్ 19, 2025న సింగపూర్లో జరిగిన స్కూబా డైవింగ్ ప్రమాదంలో దురదృష్టవశాత్తు ఈ 52 ఏళ్ల సంగీత దిగ్గజం కన్నుమూశారు. ఓ ఈవెంట్ కోసం సింగపూర్కు వెళ్లిన ఆయన స్కూబా డైవింగ్ సమయంలో శ్వాసకోశ సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. చికిత్స సమయంలో మరణించారు. ఈయన మరణ వార్త అస్సాం నుంచి దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులను కలిచివేసింది. సోషల్ మీడియాలో సంతాపాల వెల్లువ మొదలైంది. జుబీన్ గార్గ్ 1972 నవంబర్ 18న అస్సాంలో జన్మించారు. 1990లలో అస్సామీ సంగీతంలో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన తన ప్రత్యేకమైన స్వరంతో త్వరగా గుర్తింపు పొందారు. 2006లో విడుదలైన గ్యాంగ్స్టర్ చిత్రంలోని యా అలీ పాటతో బాలీవుడ్లో ఒక సంచలనంగా మారారు. ఈ పాట అతనికి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది. అస్సామీతో పాటు బాలీవుడ్ సంగీతంలోనూ తనదైన ముద్ర వేశారు గార్గ్. ఢోల్, గిటార్, తబ్లా లాంటి 12 సంగీత వాయిద్యాలను నైపుణ్యంగా వాయించగల జుబీన్ ఫోక్, రాక్ సంగీతాల సమ్మేళనంతో అభిమానులను ఆకర్షించారు. అస్సామీ సంగీతంలో అతని ఆల్బమ్స్, ముఖ్యంగా మాయా వంటి హిట్లు అతన్ని రాక్ స్టార్గా మార్చేశాయి. జుబీన్ గార్గ్ కేవలం గాయకుడుగానే కాక సామాజిక కార్యకర్తగా, యువ కళాకారులకు మెంటర్గా కూడా గుర్తింపు పొందారు. అస్సాం సంస్కృతిని ప్రపంచ వేదికపై ప్రచారం చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఈశాన్య భారతదేశ సంగీత సంప్రదాయాలను మోడర్నైజ్ చేయడంతో పాటు ముఖ్యంగా బిహు సంగీతాన్ని యువతకు దగ్గర చేయడంలో ఆయన సహకారం ఎంతో ఉంది. అతని మ్యూజికల్ కాన్సర్ట్స్ అన్ని ఎప్పుడూ హౌస్ఫుల్లే. అతని స్వరం అసామీస్ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అతను అస్సాంలోనే అత్యధిక రెమ్యూనరేషన్ పొందే గాయకుడు. సెప్టెంబర్ 19న స్కూబా డైవింగ్లో పాల్గొన్న గార్గ్ మధ్యలోనే శ్వాసకోశ సమస్యలకు లోనయ్యారు. వెంటనే అతన్ని సముద్రం నుంచి రక్షించి సింగపూర్ జనరల్ హాస్పిటల్కు తరలించారు. ఐసీయూలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంతా బిస్వా శర్మ, నటుడు ఆదిల్ హుస్సేన్ లాంటి ప్రముఖులు సోషల్ మీడియాలో తమ సంతాపం వ్యక్తం చేశారు. ఈయన ఆకస్మిక మరణం అభిమానులను, సంగీత ప్రియులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. జుబీన్ గార్గ్ లేని లోటు తీర్చలేనిది అంటున్నారు అస్సామీస్ మ్యూజిక్ అసోసియేషన్. అస్సాం సంస్కృతిని ప్రపంచానికి చాటిన జుబీన్ తన సంగీతంతో ఎంతో మంది అభిమానులను సంపాదించారు.